Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వీడియో వచ్చేసి జున్ను తయారు చేసుకోవటం అండి. స్వచ్ఛమైన జున్ను పాలు తీసుకొని ఇలా ఆ పాలల్లో మనము బెల్లము తురుములాగా కొట్టుకొని ఆ బెల్లాన్ని ఆ పాలల్లో వేసుకోవాలి. వేసుకున్న బెల్లాన్ని కరిగేటట్టు ఇలా కలపెట్టుకోవాలండి. పాలల్లోనే బెల్లం బాగా కరగాలి. అందులో కొన్ని ఫస్ట్ రోజు కానీ సెకండ్ రోజు కానీ పాలు అయితే జున్ను పాలు చిక్కగా ఉంటాయి, అందుకు కొన్ని నార్మల్ పాలు పోసుకోవాలి. నేనైతే ఒక చిన్న గ్లాస్ పోసాను. ఇప్పుడు కలబెట్టుకొని మనము ఆ పాలను వడగట్టుకోవాలండి. బెల్లంలో ఏమన్నా ఉంటే, నలకలు ఉంటే కనుక వడగట్టుకోవడం ద్వారా నీట్గా వచ్చేస్తాయి అలా వడగట్టుకుంటే. ఇప్పుడు మనం జున్ను ఏ గిన్నెలో అయితే చేస్తామో అదే గిన్నెలోకి వడగట్టుకొని అందులో కొంచెము యాలకులు, మిరియాలు పొడి అండి, కొద్దిగా సాల్ట్ అండి. సాల్ట్ వేస్తే స్వీట్లో, ఏ స్వీట్లో అయినా కొద్దిగా సాల్ట్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం బెల్లంతో చేసుకున్న కొద్దిగా షుగర్ వేసుకుంటే జున్ను ఇంకా బాగుంటుందండి. అందుకు కొద్దిగా 2 స్పూన్లు జున్ను చక్కెర వేసాను. ఇప్పుడు నేనైతే ఇడ్లీ పాత్ర తీసుకున్నానండి. మీరు ఏదైనా కొద్దిగా పెద్దగా ఉండే బౌల్ తీసుకోవచ్చు. నేనైతే మా ఇంట్లో ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. ఆ పాత్రలో కొన్ని నీళ్లు పోసి అందులో ఒక ప్లేట్ వేసి ఆ ప్లేట్ పైన ఒక గిన్నె, ఇది మనం జున్ను చేసుకున్న గిన్నె పెట్టేయాలండి. ఆ గిన్నె పైన మూత పెట్టి ఇప్పుడు మళ్ళీ ఇడ్లీ పాత్రకి ఇంకొక మూత పెట్టాలి. ఇప్పుడు మనము చూసుకున్నట్లయితే ఒక 10-15 నిమిషాల తర్వాత ఇలా చూడాలండి. చాకు కానీ ఒక స్పూన్ కానీ ఇలా చేసామంటే దానికి మనకు పాలు అనేది అంటుకోకుండా వస్తే అయినట్టండి. దీనికి కొంచెం లైట్గా అంటింది, అందుకు మళ్ళీ పెడుతున్నా. ఒక నిమిషమో 2 నిమిషాలు పెట్టి తీసేస్తే అయిపోతుంది. చాలా ఈజీ అండి, అంతే సింపుల్. చూసారా ఎంత బాగా వచ్చిందో జున్ను, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మనం చాకు తోటి చుట్టూరు అలా చేసి ఒక ప్లేట్లోకి వేసుకున్నామంటే చూసారా కేక్ లాగా వచ్చేసింది జున్ను. చాలా మెత్తగా మృదువుగా చాలా బాగా వస్తుందండి. చూడండి ఎంత బాగా మెత్తగా వచ్చిందో. దీన్ని మనము ఒక 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చల్లగా ఐస్ క్రీమ్ లాగా బాగుంటుంది. మా వాడు నేను కోస్తా నేను కట్ చేస్తా అని అంటున్నాడు. చూడండి మెత్తగా ఉందండి, చాలా సాఫ్ట్గా వచ్చింది జున్ను. ఇంతే ఫ్రెండ్, ఈ వీడియో
జున్ను చేసుకోవడం చాలా ఈజీ. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ ప్లీజ్
ఫ్రెండ్స్.